శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః అని ఈ వీడియో చూసే ముందుగా కామెంట్ చేయండి. హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో ఉగాది పండుగ ఒకటి. ఈ సంవత్సరం మార్చి 30వ తేదీన ఆదివారం నాడు ఉగాది పండుగ వచ్చింది. విశ్వనామ సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం. ఉగాది రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఉగాది రోజున చేసే కొన్ని పరిహారాలతో ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. ఉగాది పండుగ పూజా విధానం, ఏ సమయంలో ఇంట్లో పూజ చేసుకోవాలి, ఏ సమయంలో ఉగాది పచ్చడిని తినాలి, ఉగాది రోజున ఖచ్చితంగా పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఉగాది రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే ఉగాది రోజున లక్ష్మీదేవిని పూజిస్తే సంవత్సరం అంతా డబ్బు సమస్య లేకుండా ఇంట్లో పుష్కలంగా డబ్బు నిలుస్తుంది. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేవారు ఉదయం 5 గంటల నుండి 7 గంటల 30 నిమిషాల మధ్యలో ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సమయంలో ఇంట్లో పూజ చేయలేని వారు కనీసం ఉదయం 9 గంటల నుండి 12 గంటల మధ్యలో అయినా కానీ పూజ చేసుకోవాలి. ఉగాది రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వలన మన ఇంట్లో ఉన్నటువంటి అష్టదరిద్రాలు తొలగిపోయి ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంటి గుమ్మాన్ని మామిడి తోరణాలతో చక్కగా అలంకరించుకోవాలి. ఉగాది రోజున తప్పనిసరిగా మామిడి తోరణాలు కట్టుకోవాలి. విశేషంగా ఉగాది పండుగ రోజున ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పాలతో చేసిన నైవేద్యాన్ని భగవంతుడికి నివేదించాలి. అలాగే ఉగాది రోజున ఇంట్లో పూజ చేస్తే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని దేవుణ్ణి పూజించాలి. ఉగాది రోజున ఎర్ర గులాబీ పుష్పాలతో భగవంతుణ్ణి పూజించాలి. గులాబీ పుష్పాలతో ఇంట్లో పూజ చేసుకుంటే ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే ఈ రోజున ఇంట్లో పూజ చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మంచిది. ఆవు నెయ్యిలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వలన ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. ఉగాది పచ్చడిని తయారు చేసుకుని భగవంతుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉగాది పచ్చడిని తినాలి. మరీ ముఖ్యంగా ఈ ఉగాది పండుగ రోజున మీ పూజా గదిలో స్వస్తిక్ గుర్తును వేయండి. ఉగాది రోజున ఇంట్లో స్వస్తిక్ గుర్తు వేసుకుంటే డబ్బు పరంగా ఇంటికి బాగా కలిసొస్తుంది. అలాగే ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఉగాది రోజున ఎరుపు రంగు వస్త్రాన్ని ధరిస్తే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఎరుపు రంగు శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణింపబడుతుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఈ ఏడాది పొడవునా మీకు అదృష్టం కలిసొస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో తమలపాకులు కూడా ఒకటి. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు తమలపాకులను తప్పనిసరిగా పూజలో పెట్టుకోవాలి. మీ పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి పటం ముందు 5 తమలపాకులను పెట్టి ఇంట్లో పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ తమలపాకులను మీ బీరువాలో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వలన ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీరు సులభంగా పొందాలి అని అనుకునేవారు ఈ ఉగాది రోజున తులసి మొక్కను తప్పకుండా పూజించండి. తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసిని పూజించిన వారికి ఈ సంవత్సరం అంతా కూడా తిన్నా తరగనటువంటి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటాడు. కాబట్టి ఉగాది పండుగ రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉగాది రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో 2 యాలకులు అలాగే 2 ఎర్రని పుష్పాలు వేసి స్నానం చేయండి. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ ఉగాది రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. ఉగాది రోజున సాయంత్రం సమయంలో ఏ ఇంటి ముందైతే 2 దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లల్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. అలాగే మీ ఇల్లంతా కూడా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ ఉగాది రోజున తప్పనిసరిగా మీ ఇంటికి ఉప్పును తెచ్చుకోండి. ఉగాది రోజున ఉప్పును కొంటే మన ఇంట్లో ఐశ్వర్యానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. ఇక సంవత్సరం అంతా కూడా పట్టిందల్లా బంగారం కూడా అవుతుంది. అలాగే అపార ధనయోగం కలుగుతుంది. కాబట్టి ఈ ఉగాది రోజున ఉప్పును కొని మీ పూజ గదిలో దేవుడి ముందు పెట్టి ఆ తరువాత మీ వంటగదిలో పెట్టుకొని వంటలో వాడుకోవచ్చు. ఉగాది రోజున కొత్త పనులు ప్రారంభించడం చాలా మంచిది. కల్లుప్పును లక్ష్మీదేవి యొక్క స్వరూపంతో పోలుస్తారు. కాబట్టి ఉగాది పండుగ రోజున ఒక గుడ్డలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మన ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. తద్వారా లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. సంవత్సరం అంతా మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే ఈ ఉగాది పండుగ రోజున లక్ష్మీ గణపతి విగ్రహాన్ని మన ఇంటికి తెచ్చుకొని మన పూజా మందిరంలో పెట్టుకుంటే కొత్త సంవత్సరంలో మనకు అన్ని శుభాలే ఎదురవుతాయి. మరీ ముఖ్యంగా ఈ ఉగాది రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి భగవంతుణ్ణి దర్శించుకోవాలి. ఉగాది రోజున దేవాలయాలకు వెళితే మన ఇంటిపై దేవతల యొక్క అనుగ్రహం, ఆశీర్వాదం ఉంటుంది.
లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది. దక్షిణామృత శంఖాలు కూడా సముద్రంలో ఉద్భవించాయి. కాబట్టి శంఖాలను లక్ష్మీదేవికి సోదరులుగా చెబుతారు. అయితే ఈ ఉగాది పండుగ రోజున దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకొని మన పూజ గదిలో పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా మన ఇంట్లో పుష్కలంగా డబ్బు నిలుస్తుంది. ముఖ్యంగా ఉగాది పండుగ రోజున బ్రాహ్మణులు చెప్పేటటువంటి పంచాంగాన్ని తప్పనిసరిగా వినాలి. అలాగే ఈ కొత్త సంవత్సరంలో మన తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుంటే మన సంపద రెట్టింపై పెరుగుతుందని గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ ఉగాది నూతన సంవత్సరంలో మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని కూడా ఖచ్చితంగా మీరు పొందాలి.